శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో బసన్న గారు, ఉద్దయాల గ్రామం, బొమ్మనహాళ్ మండలం. శ్రీ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రవీణ గారు, గోవిందవడ గ్రామం, బొమ్మనహాళ్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఏంది మధ్యలో నువ్వు దీన్ని ఎత్తుకొచ్చుకొని?
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
లేదు, నేను పెట్టుకుంటా.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని నిమిషం 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కేక. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక. రాజేశ్వర అబ్బాయి కనుక్కున్నాడు చూడు, 100 అడుగులు ముందే పోతున్నాడు. ఆడ గ్యాప్ తీసుకుంటాడు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. అమర్ పోరాటం చేయాలి మరి. బండెక్కినాడేమో కష్టమైందేమో.
సరే తమ్ముడు.
మంచి ఎట్లా చూద్దాం నేను.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? వినాలనుందా? 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయా? నువ్వేనా ముందు కేక.
పని డబ్బులు చెప్పుకో.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. మెసేజ్ ఏం ముట్టుకుంటున్నాడు? 8వ రౌండ్ వెళ్తున్నాయా?
బాగా కదా అది. బాగా.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 8వ రౌండ్లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 10 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. వెళ్ళే రౌండ్ 9. వేగం పెంచాలి మరి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు వచ్చే రౌండ్ 10. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 10వ రౌండ్ లో అదే పోరాటం చేయాలి మరి. మీరు వెళ్ళే రౌండ్ 11. 10వ రౌండ్ లో 5 సెకండ్ల ముందంజలో ఉన్నారు. వెళ్ళే రౌండ్ 11.
కేక!
సిగ్నల్ యాడ్ వస్తుంది ఇప్పుడు పంపించాకి. వస్తా ఇప్పుడు ఏమిటికి రావడం లేదు, ఏం రాదు, ఫోన్లే రావన్నా సరిగా. నీకు కావాలంటే నీ ఫోన్ దగ్గర షేర్ ఇన్షేర్ నుంచి ఎక్కిస్తాలే. ఇప్పుడే
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆ 11వ రౌండ్ లో కూడా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పప్పుల కాలేసారు. ఇప్పుడు చూడాలి కథ. ఏసిరి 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 బాగా ఏసిరి, రెండు కాళ్ళు పెట్టి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 13. 2 నిమిషాల సమయం.
ఒక 10 నిమిషాలు ఛార్జింగ్ నిలబెట్టుకోండి మళ్ళీ.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 14. పోరాటం చేయాలా? ఇప్పుడు స్పీడ్ పెంచితే పని అవుతుంది. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం ఆఖరి నిమిషం. అటు చివరికి వెళ్లి తిరిగి 66 అడుగుల 3.5 ఇంచు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, అటు చివరికి వెళ్లి తిరిగి 263 అడుగుల 2.5 ఇంచు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, 229 అడుగుల అరంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 40 సెకండ్లు. అటు చివరికి వెళ్లి తిరిగి 53 అడుగుల 6.5 ఇంచు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 66 అడుగుల 3.5 ఇంచు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో. సమయం మీకు 20 సెకండ్లు. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లలో. సమయం 10 సెకండ్లు. 66 అడుగుల అరంగుళం లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం పూర్తయినది.
మూడులో ఉన్నాయి, మూడులో.
అది బోల రెండు ఉంటే అది బోల. ఏ మూసుకొని పోబా నీకు.
ఏంది అది? చెరుకు ఈ పక్క ఏం దింపుతున్నా ఇంకా?
సమయాన్ని పూర్తి చేసుకుని డ్రాలో 10వ జత అయినటువంటి వీరభద్ర వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో బసన్న గారు, ఉద్దాల గ్రామం, బొమ్మనేలు మండలం, అనంతపురం జిల్లా కమాండ్ నాగలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రవీణ గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనేలు మండలం, అనంతపురం జిల్లా వారి జత 4587 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.